హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు వెజిటేబుల్స్తో సాంబార్ ఎలా ప్రిపేర్ పెట్టాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ విధంగా వెజిటేబుల్స్ మీ దగ్గర ఏమి ఉంటే అవి తీసుకొని కడిగి ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. చూడండి, కీరా, క్యారెట్, బెండకాయ ఏదైనా తీసేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు కూడా నానబెట్టేసుకొని పెట్టేసుకోండి. పప్పు కూడా ఒక చిన్న టీ గ్లాస్ అయితే సరిపోతుంది. ఇలా ఉడికించుకొని ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని లేదా కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి ఒక టూ స్పూన్ ఆయిలు, దీనిలోనే ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా వేసాక కొంచెం ఇదయ్యాక దీంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకోండి ఒక గుప్పెడు. ఇందులోకి వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పసుపు, one and half spoon salt కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా ముక్కలుగా పట్టేటట్టు కలిపేసుకోండి. దీనిలోకి చింతపండు గుజ్జు అనేది వేసేసుకోండి. ఒకసారి కలిపాక ఒక టూ సెకండ్స్ అయితే ఇలా మరుగుతుంది. అప్పుడు మనము పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అది రుబ్బుకొని వేసేసుకోండి. దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీరా పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఇలా కలుపుకొని ఒక టూ సెకండ్స్ బాగా మరగనివ్వండి. మరిగితేనే సాంబార్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మరిగితే కొంచెం దగ్గర అవుతుంది సాంబార్ అనేది. అప్పుడే సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.